అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా అమ్మమ్మ చేసే స్టైల్లో చేపల పులుసు వండుతున్నాను. ఏమీ లేదండి, మనం శుభ్రంగా కడిగిన చేపల ముక్కలలో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేయాలి. దానిని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. కూరలో కావలసిన మసాలా తయారు చేసుకోవడానికి గసగసాలు, జీలకర్ర, వెల్లుల్లి, మూడు లవంగాలు, ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, ధనియాలు పేస్ట్ చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలలో పేస్ట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పేస్ట్, టమాటా పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకొని దానిలో మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను వేసుకొని త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దానిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలి. చేపకూర బాయిల్ అవుతున్నప్పుడు దానిలో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూరలో వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో త్రీ మినిట్స్ బాయిల్ అవనివ్వాలి. తర్వాత మూత తీసుకొని కొంచెం కొత్తిమీరని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిస్తే మన టేస్టీ అయిన చేపల కూర రెడీ అయిపోయినట్టే. నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.